గతంలో మెగా ఫ్యామిలీలో ఏం జరిగింది చెప్పను బ్రదర్ అని allu arjun ఎందుకు అన్నాడు? pawan kalyan గారి గురించి జై పవర్ స్టార్ అని నినాదం చేయమని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తే నో వే, నేను చెప్పేదే లేదంటూ ఎందుకు allu arjun భీష్మించుకుని కూర్చున్నాడు? అదే నోట జై బాలయ్య అనే స్లోగన్ను అనడానికి కూడా ఎందుకు allu arjun సిద్ధపడ్డాడు? సొంత కుటుంబ సభ్యుడి ట్యాగ్ను పలకడానికి నోట మాట రాలేదు కానీ ఆహా ఓటీటీ కోసం పనికొస్తున్నారు కదా అని బాలయ్యను ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో భాగంగానే అలా జై బాలయ్య అనేసారా వంటి ప్రశ్నలను, వాటికి సంబంధించిన విశ్లేషణలను, ఆ సంఘటనలను అన్నిటినీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోనవసరం లేదు. గతంలో ఏం జరిగింది అన్నది మెగా అభిమానులకే కాదు, సినీ అభిమానులందరికీ కూడా క్లారిటీగా క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఏం జరుగుతోంది అన్నది కూడా సినీ అభిమానులు అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళేమీ కాదు. నందమూరి కుటుంబంలోనే విభేదాలు ఉన్నాయని ఇప్పటిదాకా ఇండస్ట్రీలో అనుకుంటూ ఉంటే మేం కూడా తక్కువేమీ కాదు, కుటుంబం అన్న తర్వాత గొడవలు సహజమే కదా, మా కుటుంబంలో కూడా గొడవలు ఉన్నాయోచ్ అంటూ sai dharam tej గారు బహిరంగంగానే తెలుగు ప్రజలకు చాటి చెప్పినట్టయింది. జూన్ పన్నెండో తారీఖున ఏపీ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేసి కొద్ది గంటలైనా అయిందో లేదో వెంటనే నెట్టింట ఓ వార్త తెగ వైరల్ అయింది. Mega hero sai dharam tej Allu అర్జున్ను, ఆయన భార్య స్నేహారెడ్డి ఇన్స్టా అకౌంట్లను అన్ఫాలో కొట్టారు అనే వార్త ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికీ కూడా అదే విషయంపై నెట్టింట తీవ్రమైన చర్చ జరుగుతోంది. మెగా అభిమానుల మధ్య ఓ మెగా చిచ్చును అయితే రగిల్చింది. అదేంటి బాస్, నువ్వు ఇంకా ఇక్కడున్నావు, మెగా అభిమానులు వేరు, allu arjun ఫ్యాన్స్ వేరు అని అంటారేమో. ఆ విషయం నాకు కూడా తెలుసండి. కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలంటే ఎవరు అవునన్నా కాదన్నా allu arjun గారు ఇప్పటికీ ఎప్పటికీ మెగా హీరోయే. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. megastar chiranjeevi గారు అనే వ్యక్తి లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళమే కాదు. ఆయన సినీ ఇండస్ట్రీలో మాకు రహదారిని వేశారు. ఆ రహదారిపై మేము దర్జాగా ప్రయాణిస్తున్నాము. మెగా అభిమానులందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. నా సినీ కెరీర్ ఆయన పెట్టిన భిక్ష, ఆయన లేకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అంటూ స్వయంగా allu arjun గారే ఒకనొక వేదిక మీద చిరంజీవి గారు తన ఎదురుగా కూర్చుండగానే చెప్పుకొచ్చారు. allu arjun గారి వ్యక్తిత్వం గురించి తెలిసిన వాళ్ళు, ఆయన ఆలోచన ధోరణుల గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకటే మాటను చెప్తూ ఉంటారు. Allu Arjunకు మాటలు మార్చే తత్వం లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, నిజాలు మాట్లాడతారు అనే పేరు ఉంది. చిరంజీవి గారి గురించి కూడా ఆయన ఏదో పొగుడుదామన్నట్టుగా మాట్లాడలేదు. ఆయన తన మనసులో ఉన్న భావాలనే మాటల ద్వారా వ్యక్తీకరించారు. ఇప్పటికీ కూడా చిరంజీవి గారి పట్ల అదే భావనతో, అదే ఒపీనియన్తో ఉన్నారు. జీవితాంతం కూడా అదే ఒపీనియన్తో ఉంటారు కూడా. ఇది మాత్రం ఫిక్స్. allu arjun గారు మెగా హీరోగానే సినీ ఇండస్ట్రీలోకి వచ్చారు. మా మామది పాలకొల్లు అంటూ పాటల్లో పెట్టుకుని మరీ మెగా అభిమానులను తన అభిమానులుగా మార్చుకున్నారు. ఇప్పటికీ కూడా ఏదైనా అండగా ఉండాల్సిన సందర్భం వస్తే మెగా ఫ్యాన్స్ అంతా కూడా కట్టగట్టుకుని మరీ allu arjunకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది పచ్చి నిజం. మరి అంతలా చిరంజీవి గారికి వీరాభిమానిగా ఉండే allu arjunకు మెగాస్టార్ కుటుంబానికి ఎందుకు చెడింది, ఎక్కడ చెడింది అనే అంశం గురించి ఇప్పుడు అందరూ విపరీతంగా చర్చించుకుంటున్నారు. సినిమాలో allu arjunకు వచ్చినంత సక్సెస్ రామ్ చరణ్కు రాలేదని, ఇతర మెగా హీరోలందరూ కూడా allu arjunకు వచ్చిన సక్సెస్లో సగం రేంజ్ను కూడా దాటలేకపోయారని, ఆ ఈర్ష్య అసూయలతోనే మెగా కుటుంబం అంతా కూడా allu arjunపై కత్తి కట్టిందని అనేది ఒక వాదన. అయితే ఈ వాదనను చేస్తుంది allu arjun వీరాభిమానులు మాత్రమే. అయితే ఇందులో నిజముందా లేదా అన్న విషయం గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజమే, allu arjun రేంజ్ అనేది పుష్ప సినిమాతో విపరీతంగా పెరిగిపోయింది. రామ్ చరణ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ వీళ్ళు ముగ్గురు కూడా Rajamouli brand hero, Rajamouli create చేసిన పాన్ ఇండియన్ హీరోలు. అలానే వారిలో టాలెంట్ లేదు అని మాత్రం అంటలేదు. ఇటు చూస్తే allu arjun మాత్రం స్వతహాగా పాన్ ఇండియన్ స్టార్గా ఎదిగిన హీరో. ఆయన నటించిన పుష్ప సినిమాయే ఆయన్ను పాన్ ఇండియన్ హీరోగా మార్చేసింది. జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డును కూడా తెచ్చిపెట్టింది. ఇలా allu arjunకు ఈ అవార్డు రావడం పట్ల మెగా కుటుంబం కూడా సరిగా స్పందించలేదన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, allu arjunకు అవార్డు రావడం గురించి, పుష్ప సక్సెస్ గురించి మెగా కుటుంబంలోని హీరోలంతా బాగానే రెస్పాండ్ అయ్యారు. నాకెందుకు రాలేదంటూ రామ్ చరణ్ ఏమీ రచ్చ చేయలేదు కదా, అందులోనూ సరైన హిట్ పడాలే కానీ నా సినిమాల రేంజ్ కూడా విపరీతంగా పెరుగుతుందన్న నమ్మకం రామ్ చరణ్కు ఉంది. ఆయన ఇమేజ్ కూడా పడిపోయింది ఏమీ లేదు. pawan kalyan గారు కానీ చిరంజీవి గారు కానీ ఏదైనా సినిమాలో నటిస్తే ఆ సినిమాలు రిలీజ్ అయితే allu arjun సినిమాలకు మించిన హడావిడి ఉంటుంది. ఇది పచ్చి నిజం. సో allu arjun మాకన్నా ఎక్కువ ఎదిగిపోయాడు అనుకునేంత సిల్లీ మనస్తత్వాలు అయితే మెగా హీరోలకే కాదు, సినీ ఇండస్ట్రీలో ఏ హీరోకు కూడా ఉండదు అని పక్కాగా చెప్పుకోవచ్చు. ఇదే నిజం కూడా. మరి సినిమాల సక్సెస్ రేటు వల్ల విభేదాలు రాకపోతే మెగా హీరోల మధ్య ఎక్కడ చెడింది అంటారేమో, అక్కడికే వస్తున్నా. అంతకంటే ముందు ఒకే ఒక్క ప్రశ్న, జూనియర్ ఎన్టీఆర్ గారికి బాలయ్య గారికి ఎందుకు చెడింది అని అడిగితే ఒకే ఒక్క ఆన్సర్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ మనవడిగా పార్టీకి సపోర్ట్ చేయలేదు. chandrababuను అరెస్ట్ చేసి జైల్లో పెట్టించినా యాభై రెండు రోజుల పాటు జైల్లో మగ్గిపోయేలా చేసినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు అన్నది బాలయ్య వెర్షన్. సగటు tdp అభిమాని వెర్షన్ కూడా అదే. సేమ్ టు సేమ్ allu arjunకు మెగా కుటుంబానికి ఎందుకు చెడిందయ్యా అని అడిగితే దానికి కూడా రాజకీయ అంశాలే అసలు కారణం అని మాత్రం నూటికి నూరు శాతం చెప్పవచ్చు. రాజకీయం అనేది కుటుంబాలను ఎలా చేర్చగలుగుతుందో అన్నది ఈ రెండు కుటుంబాలను చూస్తేనే ఇట్టే అర్థమైపోతుంది. ఆల్రెడీ ఇదే నందమూరి కుటుంబాన్ని నిట్ట నిలువునా చీల్చింది రాజకీయమే. ఇప్పుడు హ్యాపీగా ఉన్న మెగా హీరోలను కూడా రాజకీయాలే చీల్చేశాయి. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అనౌన్స్ చేసి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ ఎందుకు ఫెయిల్ అయింది, ఆనాడు megastar chiranjeevi గారి పార్టీ ఎందుకు సక్సెస్ కాలేదు, ఎందుకు అధికారంలోకి రాలేదు అన్న ప్రశ్నలు కనుక వేసుకుంటే ఆనాడే పత్రికల్లో చాలా ప్రముఖంగా కొన్ని కారణాలు వినిపించాయి. ప్రజారాజ్యం పార్టీలో అల్లు అరవింద్ పెత్తనమే అంతా సాగింది. అల్లు అరవింద్ గారు డబ్బులను వసూలు చేశారు, ఎమ్మెల్యే టికెట్లను అమ్ముకున్నారు. చిరంజీవి గారి లక్ష్యాలకు భిన్నంగా అల్లు అరవింద్ గారి వ్యవహార శైలి ఉంది. డబ్బులు దండుకోవడానికే, వసూలు చేయడానికే పార్టీని పెట్టారు అన్న ఇమేజ్, మెసేజ్ జనాల్లోకి వెళ్ళింది. అందుకే ఆనాడు ప్రజారాజ్యం పార్టీ ఓడిపోయింది అన్న కారణం అయితే ప్రముఖంగా ఇప్పటికీ కూడా అందరూ చెప్పుకునే మాటే. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ చిరంజీవి గారి అనుమతి లేకుండా అల్లు అరవింద్ గారు అయినా ఎందుకు అలా చేస్తారు? అల్లు అరవింద్ గారు డబ్బులు వసూలు చేస్తుంటే, టికెట్లను అమ్ముకుంటుంటే అడ్డుకోకుండా ఉండడానికి megastar chiranjeevi గారేమి చిన్న పిల్లాడు కాదు కదా, ఏమీ తెలియని అమాయకుడు కాదు కదా. సో ప్రజారాజ్యం ఫెయిల్ అవడంలో అల్లు అరవింద్ పాత్ర ఉంటే అంతకు మించిన ప్రధాన కారణం కూడా చిరంజీవి గారే అవుతారు. కానీ ఇక్కడ దోషిగా మాత్రం అల్లు అరవింద్ పేరే ప్రముఖంగా వినిపించింది. ఇదిగో అక్కడే అల్లు అర్జున్కు కాస్త ఇబ్బందిగా అనిపించి ఉండవచ్చు. మా నాన్న కావాలని ఏమీ ఏమీ చేయలేదు కదా, ఎవరికి అప్పగించిన పనిని వాళ్ళు చేశారు, కానీ ఫలితం దక్కలేదు. కానీ మా నాన్న వల్లే పార్టీ ఓడిపోయిందన్న మెసేజ్ మాత్రం జనాల్లోకి వెళ్ళింది. మా నాన్న డబ్బు మనిషి అన్న ఇమేజ్ పడింది అన్నది allu arjun బాధ. అందుకే ఆనాటి నుంచి అల్లు అరవింద్ రాజకీయాల జోలికి వెళ్ళలేదు, ఏ పార్టీలోనూ చేరలేదు. చిరంజీవి గారు కూడా రాజకీయంగా ఎటు అడుగులు వేసినా ఆయన వెంటేమీ అల్లు అరవింద్ వెళ్ళలేదు. ఇది పక్కాగా allu arjun నిర్ణయం ప్రకారమే అల్లు అరవింద్ గారు తీసుకున్న డెసిషన్. అఫ్కోర్స్ అది కరెక్ట్ కూడా. మరి ఇప్పుడెందుకు అసలు గొడవ వచ్చిందంటారా? ఈ విషయంలో కూడా అసలు విషయం ఏమిటన్నది క్లారిటీగా కనిపిస్తూనే ఉంది. allu arjun గారి భార్య వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శిల్పారవి భార్య స్నేహితులు, స్నేహితురాలి భర్త కాబట్టి స్నేహారెడ్డి గారు కూడా కాస్త సాయం చేద్దామనుకున్నారు. ఫ్యామిలీ ఫ్రెండ్, అందులోనూ తన భార్య ప్రాణ స్నేహితురాలి భర్త, తనకు కూడా మంచి స్నేహితుడిగా మారిన వ్యక్తి. అందుకే ఈ ఎన్నికల్లో ఏదో మాట సాయం చేయాలనుకున్నారు, చేశారు. ఇది కేవలం ఒక్క అభ్యర్థికి మాత్రమే పరిమితం అయింది తప్పితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వెంట నడవాలని allu arjun ఏమీ ప్రకటన ఇవ్వలేదు. జస్ట్ స్నేహితుడు అన్న ఒక్క కారణంతోనే నంద్యాలకు వెళ్ళారు. శిల్పారావిని గెలిపించండి అని ఆ నియోజకవర్గ ప్రజలను కోరారు. రెండు వేల పద్నాలుగులో కూడా allu arjun ఏమీ నంద్యాలకు వెళ్ళలేదు, కానీ ఓ ట్వీట్ పెట్టారు. కానీ ఇప్పుడు పరిస్థితులు చాలా తేడాగా ఉన్నాయన్న విషయం శిల్పారవికి కూడా అర్థమైంది. ఆఖరి నిమిషంలో allu arjun ఫ్యాక్టర్ను వాడుకుందాం అనుకున్నారు, కానీ అది కూడా ఫలించలేదు. ఈ ఎన్నికల్లో శిల్పారవి ఓడిపోయారు. అయితే ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే స్నేహితుడి కోసం హైదరాబాద్ నుంచి నంద్యాలకు వెళ్ళిన అల్లు అర్జున్కు పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేయడానికి మాత్రం తీరిక దొరకలేదు. జస్ట్ ఓ మెసేజ్ పెట్టి ఊరుకున్నారు తప్పితే పవన్కు సపోర్టుగా పిఠాపురంలో అయినా ప్రచారంలో పాల్గొనలేదు. ఫ్రెండ్కి ఇచ్చినంత విలువ కూడా పవన్కు ఇవ్వకపోవడమే ఇక్కడ వచ్చిన అసలు సమస్య. వైసీపీ నేతలు పవన్ను ఎంతగా తిట్టేవారో, దూషించేవారో, ఇష్టానుసారంగా బూతులు తిట్టేవారో అందరికీ తెలుసు. అలాంటి పార్టీలో ఉన్న వ్యక్తులకు నువ్వెలా మద్దతు ఇస్తావు అన్నది బహుశా మెగా కుటుంబంలో పవన్ కళ్యాణ్ను విపరీతంగా అభిమానించే వారి వాదన అయ్యి ఉండవచ్చు. అది ఓ రకంగా చూసుకుంటే కరెక్టే. నంద్యాల వరకు వచ్చిన ఆయన అదే కారులో కాస్త పిఠాపురానికి కూడా వెళ్ళి ఓ గంట సేపు మాట్లాడి వచ్చి ఉంటే సమస్య ఇంతదాకా వచ్చి ఉండేది కాదు. కానీ allu arjun ఆ పని చేయలేదు సరికదా, వెళ్ళి వచ్చిన తర్వాత కూడా పోలింగ్ రోజు కూడా నా స్నేహితుడు కాబట్టి మద్దతు ఇచ్చానంటూ కామెంట్లు చేశారు. ఇది కాస్త పెద్ద రచ్చకు దారితీసింది. సరేలే ఇంతటితో ఆగిపోయింది అనుకుంటే ప్రమాణ స్వీకారానికి అల్లు కుటుంబం నుంచి ఎవరూ హాజరు కాకపోవడం అన్నది కూడా చర్చకు దారితీసింది. పిఠాపురానికి అల్లు అరవింద్ గారు వెళ్ళారు, కానీ ప్రమాణ స్వీకారానికి మాత్రం ఆయన కూడా వెళ్ళలేదు.
పిలిచినా కూడా రాకపోవటం అనేది మెగా కుటుంబంలో sai dharam tej వంటి వారికి ఎక్కడో కాలేలా చేసింది. అందుకే సొంత కుటుంబ సభ్యుడైనా సరే సోషల్ మీడియా ఖాతాల్లోని కేవలం allu arjun దంపతులు మాత్రమే అన్ఫాలో కొట్టాడు sai dharam tej. అలా తన నిరసనను తెలియజేశాడు. అయితే ఈ విషయంలో అసలు తప్పు ఎవరిది అన్న ఒక్క ప్రశ్న వేసుకుంటే కనుక నాకు తెలిసి Allu Arjunది తప్పే, మెగా హీరోలది కూడా తప్పే. pawan kalyan పార్టీని పెట్టారు కదా అని కుటుంబ సభ్యులంతా మద్దతు ఇవ్వాలి అనుకోవటం ముమ్మాటికి తప్పే. ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి. బలవంతంగా పార్టీకి సపోర్ట్ చేయాల్సిందే అని ఆదేశాలు జారీ చేయడం కరెక్ట్ కాదు. అదే సమయంలో ఫ్రెండ్కి ఇచ్చినంత ప్రియారిటీని కూడా సొంత కుటుంబ సభ్యుడైన pawan kalyan గారికి ఇవ్వకపోవడం కూడా Allu Arjunది తప్పే. ఓ అడుగు pawan kalyan ఉండే పిఠాపురానికి కూడా వెళ్ళి ఉంటే బాగుండేది, కానీ allu arjun ఆ పనిని చేయలేదు. అయితే ఇప్పుడు allu arjun పరిస్థితి ఏంటి? మెగా కుటుంబం అండ లేదు కాబట్టి ఆయన ఇబ్బందులు పడతారా అన్నదే ఇప్పుడు నెట్టింట జరుగుతున్న చర్చ. pushpa two సినిమాను అందుకే వాయిదా వేస్తున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఆగస్టు పదిహేనో తారీఖున pushpa two సినిమా రిలీజ్ కావాల్సి ఉంది, కానీ అది కాస్త వాయిదా పడింది. అధికారిక ప్రకటన రావడమే తరువాయి అన్నమాట. అయితే నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే మెగా హీరోలు పక్కన పెట్టినంత మాత్రాన పుష్ప సినిమాకు Allu Arjunకు వచ్చిన నష్టమేమీ లేదు. ఇదే పచ్చి నిజం. రాజకీయ విభేదాలు ఎంతో కాలం ఉండవు కాబట్టి త్వరలోనే Pawan Kalyanను allu arjun కలిసే ఛాన్సులు కూడా ఉండొచ్చు. చూడాలి మరి చివరకు ఈ కాంట్రవర్సీ వ్యవహారం ఎటు తిరిగి ఎటు వెళ్తుందో అన్నది. ఇదండి Allu Arjunతో Pawanకు విభేదాలు అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.